టైము
ఊపండి.
ఇప్పుడు తర్వాత ఎంత పని కూర్చోండి.
Happy birthday to you, happy birthday to you Sharmila madam.
ఏ బాబు, ఏ బాబు, ఐదు రమ్మని ఇక్కడ. కానీ కానీ నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, కట్ చేయి.
గడి పట్టణ అధ్యక్షుడు.
షర్మిల నాయకత్వం, షర్మిల నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన
రే తినవా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
లే.
నూరా.
ఆడే పోయి తెచ్చి కదరా, ఈడ ముందర ఉన్నదిరా, అంత తెచ్చుకోలేదు.
దగ్గర పో.
ఈడ ఉందని చెప్తే కదా.
ఎదురుగా హ్యాపీలో ఉంది.
నువ్వు.
నమస్కారము.
అన్నా చెప్పనా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులైన శ్రీ షర్మిలారెడ్డి గారి యాభై ఒకటో బర్త్డే శుభ సందర్భంగా ఆయనకు మా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆదోని నుంచి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అదే ఈడ ఈజీగా ఏ మాట ఈడ కలమట కలమట కాడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంది కదా. ఇటుగా.
మా మేమైతేమి, మా కార్యకర్తలు అయితేమి, మా నాయకులు అయితేమి, అందరూ ఆదోని తరపున, ప్రజల తరపు నుంచి కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళీ ఆయమ్మ ఈరోజు ఒక రా ఒక క్రీస్తులైన మాజీ సీఎం రాజశేఖర రెడ్డి కూతురు ఆయమ్మ అదే పిసిసి అధ్యక్షుడి నుంచి సీఎం రేంజ్లో ఎట్లా పోయినాడో అదే రేంజ్లో షర్మిల మేడం కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ రెండు వేల ఇరవై ఏడు కానీ ఎలక్షన్ జరిగితే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్ సీఎం అవడానికి ఆంధ్రప్రదేశ్ అందరూ ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి ఆమెకు ఎన్నో ఉన్నత సా సా
పదవులు పదవులు.
పదవులు సాధించాలని మరియు మంచి ఆయు ఆయుగ ఆరోగ్యం ప్రసాది దేవుని దేవుని దేవులతో ఆమెకు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్, ఆదోని.
కాదు. Congress party compulsory we are coming to the ruling. Why? Because Sharmila Reddy గారి, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రజలకి శుభ మంచి పరిపాలన ఇచ్చారో అదే పరిపాలన వైయస్ షర్మిల రెడ్డి గారు ఖచ్చితంగా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ముందు చూశారు.
పేరు, ఆ పిల్లోని పేరు
రాష్ట్రం అంతటా కాంగ్రెస్ పార్టీ పాలన చూడాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.
పేరు పేరు ఆ పిల్లోని పేరు పేరు.
ఈరోజు we are happy to celebrate Y S Sharmila Reddy గారి birthday. Thank you very much. This is Srinidhi.